AV NEWS కి స్వాగతం. మండలంలోని వెంకటేశ్వరపల్లిలోని వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. ఈ క్రమంలో శనివారం ఫౌండేషన్ ప్రతినిధి ఎస్టీ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సురేందర్ రాథోడ్ నాయక్ గ్రామస్తులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గత కొద్ది రోజుల కిందట ఆలయానికి అర కిలోమీటర్ దూరంలో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిగాయని అనుమానాలు నెలకొన్నాయి. దీనికి తోడు ఆలయానికి రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో గ్రామస్తులు అడిగిన వెంటనే ఫౌండేషన్ చైర్మన్ పరిపాటి శ్రీనివాసరెడ్డి స్పందించి ఏర్పాటుకు సహకరించారన్నారు. 2 రోజుల్లో కెమెరాలు ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. ఆలయానికి ప్రభుత్వం రక్షణ కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ప్రభుత్వం చేయాల్సిన పనిని సైతం తన సొంత ఖర్చులతో చేసేందుకు ముందుకు రావడం సంతోషకరమని గ్రామస్తులు కొనియాడారు. ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ పరిపాటి శ్రీనివాసరెడ్డికి గ్రామస్తులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ ప్రతినిధులు ఎండి యూసఫ్, గజవెల్లి ప్రసాద్, రవి, గ్రామస్తులు కుందూరు భీష్మారెడ్డి, గూబ యాకమ్మ, పున్నం కుమారస్వామి, కరుణాకర్, పున్నం సతీష్, గూబా సమ్మయ్య, సారయ్య, ఇతలంతల కుమార్, అంజయ్య, మంద శ్రీనివాసరెడ్డి, పలువురు మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ రెడ్డి సార్ ఆదేశాల అనుసారంగా గత కొన్ని సంవత్సరాల ఏళ్ల తరబడి ఉన్నటువంటి వెంకటేశ్వరపల్లి అనేటువంటి దేవస్థానం మన తెలంగాణలో రెండో తిరుపతి అనేటువంటి దేవస్థానంలో చిన్న చిన్న చోరీలు జరుగుతున్నాయి. ఇంత పక్కన కూడా మొన్న కూడా చోరీలు జరిగినాయి, గుంతల తోడు కానీ ఏమన్నా కార్యక్రమాలు కానీ జరుగుతున్నాయి. ఆ ఉద్దేశంతో ఈరోజు చాలా రోజుల నుండి వేడుకుంటున్నా సార్, మా వెంకటేశ్వరపల్లెకు కొన్ని గదులు కానీ ఒక సీసీ కెమెరాలు కానీ, తర్వాత మన ఎస్సీ కాలనీ గుడి కూడా కట్టేయమని అడిగినాను, గుడి కట్టించిండు. దాని తర్వాత రెండో ప్రోగ్రాంగా సీసీ కెమెరాలు మెయిన్ ఇంపార్టెంట్. గుడిలో ఉన్న చిన్న చిన్న వస్తువులు పోతుంటాయి, అవి జరుగుతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని గ్రామ సర్పంచ్ వారు, మా తాతగారు రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా పొన్నం గ్రామస్తులు అందరి ఆధ్వర్యంలో, మా సన్నూరు ఉమ్మడి గ్రామస్తులు అందరి ఆధ్వర్యంలో ఈ మంచి కార్యక్రమాన్ని సార్ నేను ఒప్పించి దాదాపు ఒక 3 సీసీ కెమెరాలు ఇస్తాను సార్. దాంతోపాటు అదనంగా ఇంకా 2 అవుతుంది సార్, దాన్ని కూడా వేపిస్తాం కూడా, వేపించి అది దీనికి రక్షణ కల్పించే బాధ్యత కూడా శ్రీ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తీసుకుంటుందని.
ఈడ ఈ సీసీ కెమెరాలు కావాలని శ్రీనివాసరెడ్డిని ఎంతో ముందుపడి చాలాసార్లు మా సర్పంచ్ కూడా పోయి మేము ముందుపడ్డాము. సురేందర్ని తీసుకొని కూడా పోయి మాట్లాడి తెచ్చే ప్రయత్నం చేసినాము. ఈ గుళ్ళే పెట్టాలని మేము కూడా కోరుకున్నాం. శ్రీనివాసరెడ్డి మాకు ఇత్తా అన్నాడు, మాకు కూడా చెప్పిండు ఇత్తా అన్నాడు. పోయినాం ఆల్రెడీ అక్కడికి, తీసుకొస్తాము. 6 కెమెరాలు తెస్తా అన్నాడు. గుళ్ళే 4 5 పెట్టిద్దాము, ఆ మూలమడత కాడ ఒకటి పెట్టిద్దాము, మా బొడ్రాయి కాడ ఒకటి పెట్టిద్దాము అని చెప్పినాం, అనుకున్నాం. ఇది శ్రీనివాసరెడ్డి అయితే మాకు చెప్పింది.
సన్నూరు పురాతన వందల సంవత్సరాల నుంచి ఉన్నది, శిథిలావస్థలో ఉండే ఇప్పుడు కొంచెం పునరుద్ధరణ అయింది. దానికి సీసీ కెమెరాలు ఇక్కడ చుట్టుపక్కల చోరీలు జరుగుతున్న అనుమానాలు వస్తున్నాయి, గుళ్ళో కూడా జరిగినాయి. ఇప్పుడు ప్రస్తుతం గ్రామస్తుల మేరకు శ్రీనివాసరెడ్డి గారు 2-3 సార్లు ఇక్కడికి వచ్చినప్పుడు దాని గురించి ప్రస్తావన తెస్తే తప్పనిసరి పెడతా అని చెప్పారు. దానికి మా కృతజ్ఞతలు.
Okay, right.
గోవారు కాపులో ఉంటారు. కాపులో ఉన్నా కూడా వాళ్ళు మొన్న కూడా చోరు చేసిండ్రు. ఇప్పుడు ఇక్కడ కీటాలు పోయినాయి, కీటాలు దొరికినాయి. మీ దయ వల్ల, విలేకరుల దయ వల్ల కూడా దొరికినాయి కొన్ని. అయితే ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు మాకు శ్రీనివాసరెడ్డి గారు ఆయనకు దండం పెట్టి మా ప్రజలకు ఈ గుడికి రక్షణకు ఒక 6 సీసీ కెమెరాలు మేము కోరుకున్నాం. మాకు ఇస్తారని ఒప్పుకున్నాడు. ఆయన వెళ్ళవెళ్ళగా చాలా ఎదగాలని మేము కోరుకొని మా వెంకటేశ్వర స్వామికి సహాయం చేయాలి, మా ప్రజలకు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.